Hello friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి apollo chicken. ఎప్పుడు మామూలుగా చికెన్ కర్రీ అవి తిని బోర్ కొడుతుంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. రెస్టారెంట్ స్టైల్ కంటే స్పైసీగా, క్రిస్పీగా, ఈజీగా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను కారపొడి, అలాగే ఒక అర్ధ స్పూన్ అంత పసుపు పొడి వేసుకోవాలి. రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ పౌడర్, అలాగే ఒక స్పూన్ అంత మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒకటి ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక కోడిగుడ్డుని పగులుకొట్టుకొని అందులో వేసుకోవాలి. అదంతా వేసుకున్న తర్వాత మొత్తం కింద నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ప్రతి ముక్కకి పట్టేంత వరకు బాగా ఒక నాలుగు ఐదు నిమిషాలు బాగా కలుపుకోవాలి. మనకైతే ఈ మసాలాలు బాగా పట్టినాయి. ఒక ముప్పై నిమిషాలు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఈ ముప్పై నిమిషాల తర్వాత మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం ఒక్కొక్క పీస్ తీసుకొని ఒకటొకటి వేసుకోవాలి. మనకి ఈ ఆయిల్ కొంచెం వేడైనాక మీడియం ఫ్లేమ్లో మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి మీడియం ఫ్లేమ్లో బాగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. ఇలా ఒక్కొక్కసారి చూసుకుంటే మనకి బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత మనం అన్నీ తీసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్ అంతా ఇందులో వంచేసి మనం ఒక గిన్నెలో మనకి బాగా ఫ్రై అయిన అవన్నీ తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక కడాయిలో ఒక స్పూను రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి రబ్బల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి మనం. ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిని నిలువుగా కట్ చేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక ముప్పై సెకండ్ల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయని అందులో వేసుకోవాలి. ఇది ఉల్లిపాయ కొంచెం దోరగా ఫ్రై అవ్వాలి. మనకి ఫ్రై అయ్యేంత వరకు మనం వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అలాగే రెండు వందల గ్రాముల పెరుగుని బాగా కలిపెట్టి వేసుకోవాలి. మనకి గడ్డగడ్డ లేకుండా ఒక స్పూన్తో ఒక నిమిషం అట్లా కలిపితే మనకి పలసా కొంచెం అవుతుంది. అది వేసుకున్న తర్వాత ఒక స్పూను జీలకర్ర పొడి, అలాగే అర్ధ స్పూను కారపొడి. ఈ కారపొడి చూసి వేసుకుందాం. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి టేస్ట్కి సరిపోయేంత వేసుకుందాం. మీకు ఎక్కువ కారం తినాలనుకుంటే ఇంకా కొంచెం కారం వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు స్పూన్ల చిల్లీ సాస్ని వేసుకోవాలి. అలాగే ఒకటి ఒకటిన్నర స్పూను టమాటా సాస్ని వేసుకొని ఒక రెండు స్పూన్లంత గరం మసాలా వేసుకొని ఒక నిమిషం పాటు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని బాగా కింది నుంచి పై వరకు మీడియం ఫ్లేమ్లోనే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముక్కలకి బాగా మనం వేసిన సాసెస్ అన్నీ బాగా పట్టేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక మనకి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ఇంకా ఒక ప్లేట్ తీసుకుని అందులో సర్వ్ చేసుకోవాలి. మనకైతే ఈ apollo chicken అయితే రెడీ అయిపోయింది. ఇది మనకి సాయంత్రం పూట స్నాక్స్కైనా అలాగే డిన్నర్లోకి సైడ్ స్నాక్స్కైనా ఇది సూపర్గా ఉంటుంది. చూసారా apollo chicken ఎలా చేయాలో? మీరు ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.